హలో, ఈరోజు మనం బఠానీ కూర ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్గా బఠానీని మనం నైట్ అంతా సోక్ చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత ఒక దాంట్లో బాయిల్ చేసుకోవాలి కుక్కర్లో. దాంట్లో ఒక 2 to 3 whistles వచ్చిన వరకు. తర్వాత మనం ఆనియన్స్, గ్రీన్ చిల్లీ ఇంకా టొమాటోస్ మనం మిక్సీ చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత ఒక కళాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని బాగా మరిగాక ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి దంచి వేసుకోవాలి. అలాగే పోపులు, జీలకర్ర, కరేపాకు వేసుకొని బాగా కలపాలి. చూసారా, అలా వేగాలి. వేగిన తర్వాత మనం మిక్సీ పట్టాం కదా, ఆ పేస్ట్ని మనం ఏంటంటే దాంట్లో వేసేయాలి. వేసి బాగా వేచాలి. అదేంటంటే ఆనియన్ వాసన పోయిన వరకు, అంటే పచ్చివాసన పోయిన వరకు మనం వేచుతూ ఉండాలి. ఇప్పుడు దాంట్లో కొంచెం ఏంటంటే మనం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలి. తర్వాత లైట్గా కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసి బాగా కలపాలి. నేను ఏంటంటే ఇక్కడ కొంచెమే సాల్ట్ వేసుకున్నాను, ఎక్కువ యూస్ చేయను. సో సాల్ట్ అనేది నేను కొంచెం వేసుకున్నాను కాబట్టి మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. అలానే ఒక 5 to 10 minutes మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో అలా ఉంచాలి. చూసారు కదా, కొంచెం దగ్గర పడింది. సో మూత తీసేసి బాగా కలపాలి. కలిపాక కొంచెం లైట్గా మనం కారం వేసుకొని బాగా మళ్ళీ కలపాలి. సో ఇప్పుడు మనం ఉడకబెట్టిన బఠానీ ఉంది కదా, ఆ బఠానీ అనేది అలా వేసుకోవాలి. వేసుకొని బాగా కలపాలి. ఇప్పుడు లైట్గా కొంచెం అలా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి కొంచెం బాగా కలిపి ఒక 5 to 10 minutes మూత పెట్టేసి ఉంచేయండి. కొంచెం ఏంటంటే లో ఫ్లేమ్లో పెట్టుకోండి, సో that మనకి బాగా ఉడుకుతుంది, మంచిగా వస్తుంది అన్నమాట కర్రీ అనేది. తర్వాత ఇప్పుడు చూసారా, ఉడికిపోయింది. ఇప్పుడు ఏంటంటే టేస్ట్ కోసం మనం లైట్గా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది అన్నమాట కూర అన్నది. సో ఇంకా మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇదేంటంటే రైస్లో తినచ్చు, అలానే చపాతీలో కూడా తినచ్చు, పూరీలో కూడా తినచ్చు. సో తప్పకుండా ఈ కర్రీని ట్రై చేసేయండి. సో మరిన్ని కొత్త వీడియోస్ కోసం మా M&M Bookని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.